నా ఎక్స్పీరియన్స్లో ఎవరు ప్రజల దగ్గర ఉంటారో టూ థౌజండ్ ట్వంటీ నైన్కి నీకు అందలం ఎక్కిస్తారు, బొట్టు పెట్టి పూలమాలేసి నిన్ను ఊరేగిస్తారు. ప్రజలారా మారండి. ప్రజలంటే ఎవరు అనుకుంటాను, రాజకీయ నాయకులు మారండి. ఇంకా టికెట్ రాలేదని అంటే రేపు మీకు టికెట్ వస్తే వెధవలు వేస్తారనుకుంటారా? వెధవలు కాదు, నువ్వు వెధవవి. ఇప్పుడు అంతా ఇంటెలిజెంట్ అయిపోయారు. That's why we are the youth, youth, youth. జాగ్రత్త పడండి. టికెట్ ఇస్తే ఆ పొద్దు నుంచి తిరుగుతారా? ఎప్పుడు టికెట్ ఇచ్చేది? జగన్ ఏందేందో మారుస్తున్నాడు. మా సారేమో మా అన్న చాలా చెప్పుతా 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 చెప్తా అంటాడు లాస్ట్లో. చెప్పొద్దండి, దయచేసి ముందే చెప్పండి, ఏదో తిరుక్కుంటారు. ఎందుకంటే ఇటుకే లేట్ అయింది, ఇటుకే లేట్ అయింది, యాదో ఒకటి ఇడసండి, ఎవరో ఒకరి పేరు ఇడసండి, ఇంక ఎట్లయితే అట్లయితే వాడితో తిరుక్కుంటాడు అంతా. అయ్యా లాస్ట్ చెప్పేది నువ్వు, మేమంతా జగన్ను చూసు chandrababu నాయుడుతో గెలుస్తామని మాలో కూడా ఉంది. రాజకీయ నాయకులు చాలా మందికి chandrababu నాయుడు సీట్ ఇస్తే గెలిచిపోతా అని అనుకుంటారు. అంత ఎక్కడ ఇట్లా లేరమ్మా జనాలు. Youth is different, be with the youth. ప్రతి ఒక్కరిని పలకరేయండి అంటే ఎప్పుడు పోయి పలకరిస్తారు? నేను నాలుగున్నర సంవత్సరం తిరిగితే కూడా ఇంకా పని పల్లె ఇంకా పల్లెలు అట్లే ఉన్నాయి. నేనే కాదు, మా అన్న మా మా అన్న తిరుగుతాడు, మా నాయన తిరుగుతాడు, మా మా కొడుకు తిరుగుతాడు. అయిపోలే, కలిసలే. రెండు లక్షల చిల్లర ఉన్నారు. మేము ఇప్పటికే ఒక ఒక లక్ష ఎనభై వేల మందిని తిరిగి కలిసినానేమో, నా దగ్గర ఉంది. ఇంకా లక్ష మందిని కలిసాలి. ఎప్పుడు కలిసేది? నేనా మీకు టికెట్ ఇస్తే పొద్దు కలుస్తారు పోయ్యా అంటే ఎవరు ఏమనుకుంటారు జనాన్ని? ఇది పరిస్థితి, పొద్దు ఉండే పరిస్థితి. That's why చాలా డిఫరెన్స్, చాలా డిఫరెన్స్ ఉంది జనంలో. ప్రతి ఒక్కరు ఇండివిజువల్, ఎవరు ఎవరి మీద డిపెండ్ కావాలి. వాడి బా సాయంత్రం అయితేనే మూడు వందలు ఇంటికి తీసుకుపోతున్నాడు. వానికి కావాల్సిందేమి? వాని పరిసర ప్రాంతాలు, వాళ్ళ ఊరు బ్రహ్మాండంగా ఉండాలనే కోరిక ఉంది. కాబట్టి ఏదో ఈసారికి ఎట్లో ఇరవై నాలుగు ఏదో టికెట్ ఇస్తే అని ఉన్నారు. ఇరవై నాలుగు తర్వాత ఒప్పుకోరమ్మా. దయచేసి రాజకీయంలో ఉండాలంటే ప్రజల్లో ఉండండి, డెఫినెట్గా will win. ఏం పేర్రా?
పి నిర్మలా వస్తా.
కూర్చో
పర్లేదులే.
కూర్చో.
కూర్చో.
ఏం చదువుతున్నావురా?
Inter second year, Srinivasa college, Kalikiri.
ఏడా? Kalikiri.
ఆ,
అంత దూరం ఎందుకు పోయినవరా?
ఏమో నాన్న అక్కడే చేర్పించినాడు, అందుకు అక్కడే చదువుతా ఉన్నా. మా నాన్న వాళ్ళ సిస్టర్ ఉంది అందుకు.
ఆడుందా?
ఆ,
మా సిస్టర్ కూడా ఉంది కలిగిరిలో.
ఎక్కడ?
సిస్టర్ అంటే పెద్ద ఆయమ్మ, నాకన్నా పెద్ద ఆయమ్మ.
ఆహా.
పలమనేరుకు పోయింది, ఆడ ఉండకూడదు, పలమనేరుకు పోయింది.
ఆ,
మా బంధువులు ఎక్కువ ఆడ కలిగిరిలో అంతా. చదువుతావు అది పేపరు?
ఆ.
రామాయణం మాటలు పెడతాను, చదువు ఇదంతా మీకు.
లేదు. ఆ, తెలుగుదేశంకే నా ఓటు.
వాళ్ళు వీళ్ళ టైం అయిపోయిందిరా.
మహాదే ఇప్పుడు టైము.
యూత్
యువత ఆలోచించుకో ఎవరికి ఓటు వేయాలో అని.
నేను ఓటు అడగడం లేదు నిన్ను.
నాకైనా లేదు ఇప్పుడు, ఇంకా నెక్స్ట్ ఇయర్ వస్తుంది.
You can influence your అమ్మ నాన్న కాదా?
అవును.
వాళ్ళకి తెలియదు, నీ మాట వింటారు.
ఆహా, చెప్తే వింటారు.
కానీ నువ్వు కూడా ఇవన్నీ చదవాలా కాదా?
అవును.